Welcome back to my channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో షాప్లో కారపొడి కొనే పని లేకుండా ఇంట్లోనే సంవత్సరానికి సరిపడే కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా మార్కెట్ నుండి ఎండు మిరపకాయలను కొని తెచ్చుకోవాలి. ఇక్కడ నేను కారం ఉండే మిరపకాయలను 5 కేజీలు తీసుకొచ్చాను. అలాగే కలరు టేస్ట్ కోసం 1 కేజీ కాశ్మీర్ మిరపకాయలను తీసుకున్నాను. మనం మిరపకాయలు మార్కెట్ నుండి తెచ్చుకునేటప్పుడు మిరపకాయలు మంచి రంగు ఉండేలా చూసుకోవాలి. ముఖ్యంగా మెరూన్ కలర్ ఉండేవి చూసుకోవాలి. ఇలా మిరపకాయలను ఇంటికి తెచ్చుకున్న తర్వాత ముందుగా వీటికున్న తొడిమెలని తీసేయాలి. చాలామంది ఇక్కడ ఒక పొరపాటు చేస్తుంటారు. ఎండలో ఎండబెట్టాక తొడిమెల్ని తీస్తుంటారు. అలా తీయడం వల్ల మిరపకాయలు బాగా ఎండుతాయి కాబట్టి ఘాటు ఎక్కువగా ఉంటుంది. తీసేటప్పుడు తుమ్ములు దగ్గులు లాంటివి వస్తుంటాయి. అందుకే ఎంత కష్టమైనా మిరపకాయలు ఇంటికి తెచ్చిన వెంటనే తొడిమెలు తీయాలి. కొంతమంది తొడిమెలతో పాటు కారపొడిని పట్టిస్తారు. అలా చేస్తే కారం కలరు తొందరగా తెల్లగా అవుతుంది. తొడిమెలు తీసాక చూడండి మిరపకాయలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు కాశ్మీర్ ఎండు మిరపకాయలను కూడా తీసుకొని వీటి తొడిమెలను కూడా తీయాలి. కష్టమైనా సరే ఒక్కొక్క మిరపకాయకున్న తొడిమెలను తీయాలి. ఈ కాశ్మీర్ మిరపకాయలను చూసారా, పైన వెడల్పుగా ఉండి కింద సన్నగా ఉంటాయి, పొడుగ్గా. ఇక్కడ నేను వీటిని మంచి కలరు టేస్ట్ కోసమే వాడుతున్నాను. మొత్తం నేను తీసుకున్న 6 కేజీల మిరపకాయలకు చూడండి ఎన్ని తొడిమెలు వచ్చాయో. దాదాపు కేజీ వరకు ఉంటాయి అనుకుంటా. తొడిమెలు తీసిన వెంటనే ఈ మిరపకాయలన్నింటినీ బిల్డింగ్ పైన కానీ డాబా పైన కానీ ఎండలో బాగా 2-3 రోజుల వరకు ఎండబెట్టాలి. ఎంత బాగా ఎండితే కారపొడి ఎక్కువ కాలం పురుగు పట్టకుండా పాడవకుండా నిల్వ ఉంటుంది. ఎండలో బాగా ఎండిన తర్వాత చూడండి, ఇలా ప్రెస్ చేయగానే ఎలా బ్రేక్ అవుతున్నాయో. ఇలా బ్రేక్ అయితే మిరపకాయలు బాగా ఎండినట్టే. బాగా ఎండినాయి అని తెలియాలంటే మిరపకాయలను తిరగవేస్తే గలగల సౌండ్ వస్తుంది. వీటిని వేడివేడిగా ఉన్నప్పుడే పట్టియ్యకుండా చల్లారిన తర్వాత కారపొడి పట్టియ్యాలి. ఇక్కడ నేను బయట గిరణిలో కారపొడిని పట్టించాను. పట్టించాక చూడండి కారపొడి ఎలా వచ్చిందో.
అంతే, కారపొడి రెడీ అయినట్టే. ఇక్కడ నేను ఎండుమిరపకాయలను 6 కేజీలు తీసుకుంటే 4.5 కేజీల వరకు కారపొడి వచ్చింది. ఈ కారపొడిని ఇంటికి తేగానే వేడిగా ఉంటుంది కాబట్టి వెంటనే డబ్బాలో వేసి పెట్టకుండా ఒక వెడల్పు గిన్నెలో పోసి 3-4 గంటల వరకు చల్లారనివ్వాలి. కారపొడి పట్టించిన వెంటనే చాలా వేడిగా ఉంటుంది. వేడి కారపొడిని అలాగే స్టోర్ చేస్తే కలర్ మారి తెల్లగా అవుతుంది, ఫ్రెష్గా ఉండదు. ఇప్పుడు దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే ఇలా ఒక ఎయిర్టైట్ డబ్బాలోకి వేసి గాలి పోకుండా గట్టిగా మూత పెట్టాలి. సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ప్లాస్టిక్ డబ్బాలో కాకుండా స్టీల్ డబ్బాలో కూడా వేసి పెట్టవచ్చు. అలా అయితే ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా పాడవ్వకుండా ఉంటుంది. మార్కెట్లో దొరికే కారపొడిలో కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ వాడుతుంటారు కాబట్టి ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఇంట్లోనే మనం ఒక్కసారి ఇలా తయారు చేసుకుంటే సంవత్సరం పాటు ఆరోగ్యంగా తినవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చూపించిన విధంగా ఇంట్లోనే కారపొడిని ఇలా తయారు చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thanks for watching.